ఈరోజు దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు ఒక అబం శుభం తెలియని ఒక అమ్మ వజ్రమ్మ అమ్మని పొట్టం పెట్టుకున్నాడు ప్రతి నెల ఫస్ట్ తిక్కున్నాడు సూర్యుడు ముందే కోడి కొయ్యక ముందే వాలంటీర్లు చిన్నారులందరూ కూడా వచ్చి అవాతాట తలుపు తట్టి జగనన్న పంపించే మూడు వేల రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి చిరునవ్వుతో వెనక్కి వచ్చే పరిస్థితులు మనం చూసాం ఈ పరిస్థితుల్లో దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు వాలంటీర్లైన చిన్నారులు నాడు పెన్షన్ ఇవ్వకుండా హైకోర్టుకు వెళ్లి స్టే తీసుకొచ్చి రాక్షస ఆనందం పొందుతూ ఈరోజు గడిచిన మూడు రోజులుగా అవాతాతలు వృద్ధులు వికలాంగులు భర్త లేని అక్క చెల్లెమ్మలు మూడు వేల రూపాయలు ఎప్పుడొస్తుందా మా జగన్ అన్న పంపించే పెన్షన్ ఇంకా మా దరికి చేరలేదేంటి మా దగ్గరికి రాలేదని చెప్పేసి ఆందోళన పడుతున్న ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడు వెళ్ళాడు పెన్షన్ నిలుపుదల చేయించాలని చెప్పేసి తెలిసి ఆందోళన చెందిన ప్రజలు ఈ రోజున పెద్ద పెన్షన్ తీసుకోవడానికి ఒకసారి రెండు సార్లు మూడు సార్లు వెళ్ళి ఎండ వేడికి తట్టుకోలేక చనిపోయిన పరిస్థితులు మనం చూసాం ఇటువంటి పరిస్థితులు చాలా మంది ఈ రాష్ట్ర ఒప్పందం ఉన్నారు ఎంతమంది నిరుపేదలు ఎంతమంది అక్కచీల వృద్ధులు పెన్షన్ తీసుకుంటారు వికలాంగులు తీసుకుంటారు ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు ఈరోజు మనసుని సంఘటిత మనసు ఆందోళన పరిచే విషయం ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి అక్కచీలను అర్థం చేసుకోవాలా జగన్ చేసే మంచి పనుల్ని దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు ఏ విధంగా నిర్వహింప చేస్తా ఉన్నాడు వెళ్తా ఉన్నాడు మనం చూసాం ఇంతకు ముందు కూడా మా పిల్లలు మా ఎస్సీలు మా ఎస్టీలు మా బీసీలు మా మైనార్టీల పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని చెప్పేసి జగన్ అన్న ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు ఎస్సీల పిల్లలు బీసీల పిల్లలు ఎస్సీల పిల్లలు మైనార్టీల పిల్లలు ఇంగ్లీష్ చదువుకోకూడదు తన పిల్లవాడు ఒక్కడే లోకేష్ అనేవాడు ఒక్కడే ఇంగ్లీష్ చదువుకోవాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళిన దుర్మార్గులు అని చంద్రబాబు ఆ రోజున దుర్మార్గం చేశాడు ఈ రోజున మరల హైకోర్టుకి వెళ్ళి వృద్ధులు ఏం చేశారు రాబాబు చంద్రబాబు నాయుడు వితంతులు ఏం చేశారు వికలాంగులు ఏం చేశారు జగన్ అన్న ఇచ్చే పెన్షన్ ఇంటికెళ్లి తలుపు పెట్టే ఇచ్చే పెన్షన్ నీకెందుకు అంత కడుపు అంట నీకెందుకంత బాధ నువ్వు పద్నాలుగు సంవత్సరాల కాలంలో చేయలేని పనులు మా జగన్ అన్న చేసి చూపించాడని చెప్పేసి నీకు కడుపు అంట చంద్రబాబు నాయుడు ఈరోజు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించే చంద్రబాబు నాయుడిని ఎవరు కూడా ఎక్కడికి కూడా రాకుండా అడ్డుకోవాలా చంద్రబాబు నాయుడిని అతని దుర్మార్గాల్ని తరిమి కొట్టాలా రేపు ఏడో తారీఖు కూడా ఉయ్యూరు వస్తున్నాడు ఏ ముఖం వస్తావు చంద్రబాబు నాయుడు పనికి మాలిన చంద్రబాబు నాయుడు ఎట్లా వస్తావు నువ్వు ఇంత గోణాలు చేసే చంద్రబాబు నాయుడు ఎట్లా వస్తావు చంద్రబాబు నాయుడికి అందరూ కూడా బుద్ధి చెప్పాలని చెప్పేసి పెనవలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను భరోసా ఇస్తా ఉన్నా నేను ఉన్నా నేను అండగా ఉంటా తోడుగా ఉంటా ప్రతి ఒక్కరికి కూడా ఏ వచ్చినా మీ జోగి రమేష్ మీతో పాటు రమేష్ ప్రేమను పంచుతాడు జోగి రమేష్ ఈరోజు చాలా మంది రాజకీయం జట్టుగా చచ్చిపోయింది ఎవరు వాళ్ళు చచ్చిపోయిందిరా బాబు ఉజర్మ ఎవరు వాళ్ళు చచ్చిపోయింది చంద్రబాబు నాయుడు పొట్టను పెట్టుకోలేదా అడగండి అతి అడగండి ఇంటికి వచ్చి ఇచ్చే మా జగనన్న మాకు తోడు ఉండగా ఎలాంటి సైదాన్ని మమ్మ ఏం చేయలేదన్నా చేసే దుర్మార్గం ఎందుకు నీకు దుర్మార్గం నీకేం కడుపుమంటా నీకేం పోయే కాలం చంద్రబాబు నాయుడుకి బుద్ధి రావాలా చంద్రబాబు నాయుడు మనసు మారాలా అసలు అంటే రాక్షదా నీకు అసలు చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో జగన్ అన్న ఉండాలి జగనన్న మరలా రావాలి జగనన్న ఇచ్చే పథకాలు కంటిన్యూ అవ్వాలి అమ్మఒడి రావాలి చేయుత రావాలి ఆశ రావాలి పెన్షన్ రావాలి ఇళ్ల స్థలం ఇవ్వాలి ఇల్లు కట్టాలి జగనన్న మాకు తోడుగా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్క అక్క చెల్లి అవ్వ తాత ప్రతి ఒక్కరు కూడా జగనన్నని దీవిస్తా ఉన్నారు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది పెనమనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ